ఈ భూమి ఎవరిదే? నీదా?
నా సార్
ఎంత ఏ ఇప్పుడు ఎంత ఎన్ని ఎకరాలు ఉంది ఈ భూమి మొత్తం?
పదిహేను పదిహేను ఎకరాలు, నలుగురు కొడుకులు,
పదిహేను ఎకరాలు ఉంది. ఎంతమంది? నలుగురు కొడుకులా నీకు?
ఆరు మంది మనమన్లు, అంతమంది కుటుంబం నేను ఎంత పని చేసుకుందు?
ఆరుగురు మనుమన్లు. ఎన్ని భూమి ఎప్పుడు ఎన్నేళ్ళ కింద కొన్నావు?
అరవై ఏళ్ళకి కొనలేను, కొనలేను అవలాత సంపాదించిన భూమి ఇది.
మీ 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 అవతాత సంపాదించిన భూమి ఇది. మరి ఇప్పుడు ఈ భూమిని రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి తీసుకుంటా అంటున్నాడు, ఫార్మా కంపెనీ తెస్తాడు.
ఉండడు. తీసుకుంటా అంటే నేను నన్ను ఏడ పెడతా పెట్టమను, నా కుటుంబం మొత్తం ఏడ పెడతా పెట్టమను, పెట్టినాక రమ్మను, పట్ట వేసుకోమను.
అంటే ఫార్మా కంపెనీ అంటే
నేను నన్ను పాడు చేసి మీరు బస్సు ఇచ్చి రూపాయలు తీసుకొని తినండి
కంపెనీలు కంపెనీలు పెడతా అంటున్నాడు ఈడ.
పెట్టని నేను అంటున్నా. పట్ట భూమిలో నేను ఇంతమందిని ఏడికి ఇస్తారు తొలి మన ఎవరు చెప్తారు రమ్మని, ఇక్కడ ఏం బేకా చేసుకోమను.
ఇయ్యవా నువ్వు భూమి?
ఇయ్యను, ఎవరిని బేకా కంప్లీట్ ఇయ్యమను, పోతా నేను, నా కుటుంబం తీసుకొని పోతా, ఏం చేస్తారు చేయమను.
అంటే ఇక్కడ కంపెనీలు పెట్టి ఇట్లాంటి పోరగాళ్ళు ఉరగా చూసినావా, అందరికి ఉద్యోగాలు ఇస్తా అంటున్నాడు.
ఉద్యోగాలన్నీ నాకు అవసరం లేదు. నా పి నా పిల్ల పిల్ల తరంగా ఉద్యోగం ఎంతమందికి ఇస్తావు? నేను ఇయ్యను, ఉద్యోగం అవసరం లేదు నాకు, నీ గవర్నమెంట్ కొలువద్దు, నాకు డ్యూటీ వద్దు.
పంట పండించుకొని గంజో అంబలి కాసుకొని తాగుతాం. మా పైసలే మేము చెప్తాము. మా భూమిని ఇచ్చిపెట్టి మా కుటుంబం ఎక్కడ చేసి పెట్టాలి, ఎక్కడ పోయి బతకాలి మేము? రేవంత్ రెడ్డి ఉంటే ఇక్కడ లేదా జాగా, మా మా జాగాలో ఉండదా నాకు భూమి? మా జాగాలో ఉన్నదా నాకు భూమి? వేరే జాగాలో మస్తు అడవి ఉండదు, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, అక్కడ వేసుకోమను. పర్ల కంపెనీ మా మా జాగాలో కంపెనీ
ఇప్పుడు ఇంతకుముందు నేను అక్కింపేట దగ్గర కొంతమంది రైతులతో మాట్లాడినా, మీ లెక్కనే మాట్లాడితే ఆడ గురునాథ్ రెడ్డి ఒక మాట చెప్పిండంట, వేరే దగ్గర ఎక్కడో భూమి ఉంది ఆరు వందల ఎకరాలు, అక్కడ తీసుకోరి, ఇక్కడ ఏమొద్దు అంటే కూడా తీసుకుంటలేదంట కదా మరి ముఖ్యమంత్రి.
ఏమంటారు? మరి ఇంత రైతులను ఇచ్చిపెట్టి
అవి మలయాళం తండ్రి చెప్పిండ్రు, ఇక్కడ కాదు.
మరి రైతులను ఎక్కడ చేస్తారు? ఈ పిల్లల జిల్లాలని మమ్మల్ని ఎక్కడ అగుడు చేస్తాడు ఆయన?
నీకెంత ఉంది భూమి?
నాకు ఐదు ఎకరాల ఉన్నది.
నీకు ఐదు ఎకరాలు. నీది కూడా పోతుందా ఇప్పుడు ఇలా?
నాది ఫస్ట్ రోడ్ కాడ నాది అవుతున్నది, రో
రోడ్ రోడ్ రోడ్డు బిట్ట అనేది
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వచ్చిందా
రోడ్కే రోడ్కే అవుతున్నది.
సో నీది కూడా పోతుంది. ఏం వేసినావు మరి నువ్వు ఐదు ఎకరాలు ఇప్పుడు?
ఐదు ఎకరాల వానాకాలం లేదు, ఇంత పేసరు ఇంత బీడి పెట్టుకున్నాము, ఇంత కంది వస్తున్నా, ఇంత జొన్నలు వస్తున్నా, బర్రెలు రెండు బర్రెలు పెట్టుకొని ఎట్లనో జీవగంజి నడుస్తున్నది మాది.
బీడు పెట్టుకున్నాము.
ఆహా.
పాలు పెట్టుకొని మాకు ఇక్కడ చేతగా బర్రెలు పెట్టుకొని పాలు పెట్టుకొని ఎట్లనో బతుకున్నాం. మా రేవంత్ రెడ్డి మాకు పంపిస్తున్నాయి మన నిన్న Rythu Bandhu అప్ప, మా రుణమాఫీ అప్ప, ఇవాళ అనాథ కాలేదు, యాది రాలేదు, ఆహా యాది రాలేదు
కాలే రుణమాఫీ కాలే నీకు? Rythu Bandhu కూడా రాలేదా?
అరే అవన్నీ
మాకు.
ఇప్పుడు Rythu Bandhu రాలే, రుణమాఫీ రాలే, ఇప్పుడు నీ భూమి కూడా
మనకి అవసరమా?
భూమి కూడా భూమి కూడా చూసుకొని తింటే మేము ఎక్కడ బతకాలి?
పోయేటట్టు.
మరి ఆయన కలిసిపోతా మా మా కలుస్తాడు ఆయన.
ఏం లేదు సార్, కరెంట్ పట్టుకొని సావు లేకపోతే మేము అంతే.
లేలే
ఏ అట్లా అనకూడదు, మనం ఫైట్ చేయాలి, కొట్లాడదాం కానీ నువ్వు అట్లా అట్లా అనకూడదు.
అట్లా కాదు, ఆయన మేము కలిసిపారాలా, మా కలిసిపోతున్నాడు వాడు. ఎవరికోసం పెడతా కానీ ఓట్లు వేస్తే ఆయన మాకు మంచిగా చేస్తాడు, మాకే ఎంత ఈజీగా ఉన్నాడు ఆయన.
నువ్వు నువ్వు మరి కాంగ్రెస్ పార్టీ కోటేయలేదా మొన్న?
చేసినాము, అందరు తర్వాత చేసినాము, మంచిగా మంచిగా గొప్పగా చేస్తాడు చేస్తాడు మా గుద్ద చేస్తాడు, మాకు తెలియపా.
కాంగ్రెస్ పార్టీకి వేసినావు నువ్వు.
వేసి వేసిన అంత మందాన
మంచిగా చేస్తాడేమో, మాకు మంచిగా సంతోషంగా చేస్తాడు చేసినాం.
ఒంటెళ్ళని దిగారు అంతే.
కానీ ఇట్లా ఇంటికే మంచిగా అంటి పడతామాట చేస్తే మా మొదల వాడికే కొట్టి
నువ్వు కాంగ్రెస్ పార్టీ కోటేసినా కానీ నీ భూమి కూడా పోతుంది అన్నమాట.
మరి కాంగ్రెస్ చూస్తున్నాడు, టీఆర్ఎస్ చూస్తున్నాడు, బీజేపీ చూస్తున్నాడు, అందరు చంపేస్తున్నాడు.